ఇప్పటి వరకు మా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఆడపిల్లలే పుడుతున్నారు. కానీ ఈసారి నా కోడలు లావణ్య త్రిపాఠికి వారసుడే కావాలి అనేసి మేము చాలా అనుకుంటున్నాము. కానీ ప్రస్తుతం ప్రాణాలు తగ్గించి తన ఆరోగ్యం కూడా పక్కన పెట్టి మా కోసం, మా కుటుంబం కోసం, మా సంతోషం కోసం బిడ్డను అందించింది మా కోడలు లావణ్య త్రిపాఠి అంటూ నాగబాబు అయితే కవల పిల్లలకు జన్మని ఇచ్చిన లావణ్య త్రిపాఠి కోసం అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి ప్రస్తుతం కవల పిల్లలకు జన్మని ఇచ్చినట్లుగా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారో మనందరికీ తెలిసిందే. అయితే పెళ్లి తర్వాత లావణ్య త్రిపాఠి సినీ సెలబ్రిటీ కాబట్టి ఎలా ఉంటుందో అంటూ చాలామంది ప్రశ్నించారు. కానీ లావణ్య త్రిపాఠి మాత్రం మెగావారి ఇంటి కోడలు తగ్గట్లుగానే నడుచుకుంటూ ఒక ఫ్యామిలీకి ఒక ఆడపిల్ల ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అంటూ రుజువు నిరూపించుకుంటూ వచ్చేసింది లావణ్య త్రిపాఠి. అయితే పెళ్ళైన తర్వాత సినిమాలు చేస్తూనే ఫ్యామిలీ లైఫ్ని లీడ్ చేస్తూనే అయితే ఏడాది తిరగకుండానే తన తల్లి కాబోతున్నాను అంటూ గుడ్ న్యూస్ను కూడా తెలియజేసింది. అయితే మెగా ఫ్యామిలీలో లావణ్య త్రిపాఠి తల్లి కాబోతుంది అని గుడ్ న్యూస్ని తెలియజేసిన అప్పటి నుంచి కూడా లావణ్య త్రిపాఠిని అయితే మెగా కుటుంబం అంతా కూడా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ రావడం జరిగింది. అలాగే శ్రీమంతపుల వేడుకలు కూడా చాలా సింపుల్గా జరిపించారు. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యేవి. అయితే ఏదేమైనా సరే మొత్తానికి లావణ్య త్రిపాఠి అయితే పన్నెండు కవల బిడ్డలకు జన్మని ఇవ్వడం జరిగింది. కానీ అది ఆడపిల్ల మగపిల్ల అనే విషయం అయితే రివీల్ చేయలేదు మెగా కుటుంబం. అయితే ఏదేమైనా సరే మొత్తానికైతే కవల పిల్లలకు జన్మని ఇచ్చిన లావణ్య త్రిపాఠి కోసం అయితే మెగా ఫ్యాన్స్ అంతా కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదిక.